వృషభ రాశి వారికి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. కుటుంబానికి మీకు తగాదాలు, అనవసరమైన గొడవలు, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడాలు, చెడు నడవడిక కలిగిన వారితో సంబంధాలు, వివాహేతర సంబంధాలు, అలాగే వ్యసనాలు బాగా కనపడుతున్నాయి. ముఖ్యంగా మీలో నిరుత్సాహము, ఏ పని మీద శ్రద్ధ లేకపోవడము, బద్ధకము, లేజినెస్ కనపడుతున్నాయి. జాగ్రత్త. చెడు సలహాలు ఇచ్చే వారి యొక్క మాటలు విని నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్త. అలాగే అనవసరమైన పంతాలకి పట్టింపులకి వెళ్ళిపోకండి. మీరు ఏదైతే ప్రణాళికలు వేసుకుంటున్నారో, ఒక పని అనుకుంటున్నారో దాని మీద శ్రద్ధ పెట్టండి. చంచల స్వభావం కనపడుతోంది. కాసేపు ఒక ఆలోచన, కాసేపు ఇంకొక ఆలోచన. కాబట్టి నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే క్రయ విక్రయాలు జరిపేటప్పుడు భూములు, ఇళ్ల స్థలాలు, పొలాలు, గృహాలు, వాహనాలు కొనేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఇతర దేశాలు వెళ్ళే వాళ్ళు ఇంకా జాగ్రత్త. అలాగే అతిగా మాట్లాడడం, గొడవ పడడం, ఇంట్లో వాళ్ళతో సమస్యలు తెచ్చుకోవడం మాత్రం మంచిది కాదు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోండి. డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలోనూ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం శత్రువులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే అవకాశాలు, అనవసరమైన గొడవలు బాగా కనపడుతున్నాయి. కళ్ళకు, కాళ్లకు, తలకి సంబంధించినటువంటి రోగాలు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది. జల సంబంధమైన రోగాలు కూడా ఇబ్బంది పెడతాయని చెప్పొచ్చు. అలాగే కాస్త ఆదాయం తగ్గడము, రుణాలు పెరగడము, మెంటల్ టెన్షన్లు, కుటుంబ ఒత్తిడులు, కుటుంబ ఖర్చులు, పిల్లల వల్ల, పెద్దల వల్ల, ఇంట్లో వాళ్ళ వల్ల సమస్యలు, అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ, నీరసము, నిస్సత్వ కానీ ఇబ్బందులు, విద్యార్థులు కూడా అనవసరమైన గేమ్స్ పట్ల, సెల్ ఫోన్ వ్యామోహాల పట్ల, ప్రేమ వ్యామోహాల పట్ల ఇబ్బందులు, ఉద్యోగిని ఉద్యోగస్తులకు ఉద్యోగులు అనుకోని చికాకులు, స్త్రీలకు కూడా అనారోగ్య సమస్యలు, ఏ పని చేద్దామన్నా బద్ధకము, లేజినెస్ కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు కూడా అనుకున్నంత వ్యాపార లాభాలు అయితే కనపడటం లేదు. కాబట్టి వ్యాపారపరంగా కూడా తత్తు జాగ్రత్తలు తీసుకుని మంచి మంచి నిర్ణయాలు తీసుకుని ఎదురుకోవడం మంచిది. ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు.